ఈ ఎమ్మెల్యేల తప్పులకు కారణం ఎవరు తమ్ముళ్ళు? ఎవరు కారణం? మారాల్సింది ఎవరు? ఎవరు మారాలి? ఇది మర్చిపోయాడు పాపం. నేనేదో ఒక లిస్ట్ తయారు చేస్తా, ఆ లిస్ట్ ఇస్తా, మీరందరూ ఓట్లేసేయండి, నేను మొత్తం దోచుకుంటా, మళ్ళా దోచుకుంటాను అంటున్నాడు. మీకు ఇచ్చేది మాత్రం గుర్తుపెట్టుకోండి, మనకందరికీ సంక్షేమ కార్యక్రమాలతో పేరు చేసేది మజ్జిగ నీళ్లు మనకు, మీగడ వెన్న పెరుగు ఆయనకు. ఆ పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. ఎక్కడ చూసినా దోపిడీ అవునా కాదా? ఇసుకలో దోపిడీ అవునా కాదా? మద్యంలో దోపిడీ అవునా కాదా? భూముల దోపిడీ అవునా కాదా? సెటిల్మెంట్ జరుగుతున్నాయా లేదా? గ్రనైట్ కొట్టేశారా లేదా? మరి నీకు తెలియదు, నేను రాసా లెటర్. ఇక్కడే నేను వెళ్ళాను, నేను ఇక్కడికే వెళ్ళాను. ఆ రోజు చూసి చెప్పాను, ఏంటా ఈ మరుగా చేస్తున్నానని లెటర్ రాశాను. ఇమ్మీడియట్ గా నాలుగు రోజులు నిలిపేశారు. నిన్న ఈ రోజు మళ్ళా యథాతథం. పోలీసులు చూస్తూనే ఉన్నారు, రెవెన్యూ చూస్తూనే ఉంది, ఫారెస్ట్ చూస్తూనే ఉన్నాడు. దానికి మంత్రి ఒక అతను ఉన్నాడు, అతను గజ దొంగ, ఆయన ఇక్కడ తిరుగుతానే ఉన్నాడు ఇక్కడ. అంటే ఇంక అడిగేవాడు లేడు. ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక ప్రతిపక్ష నాయకుడిని నేనే లెటర్ రాశాను, నేనే పోయి పట్టించాను. అయినా కూడా ఇంకా మీరు తెగబడ్డారంటే ఎలాంటి అరాచక శక్తులు ఉన్నాయో మీరే గుర్తుపెట్టుకోవాలి. ఈ అరాచక శక్తుల్ని అంతం చేయాలంటే ఇంటికి ఒక యువత తయారు కావాలి, ముందుకు రావాలి. వస్తారా లేదా? మీరు కాపాడుకుంటావా లేదా? ఇలాంటివన్నీ కూడా ఇంకో పక్క చూస్తే ఉపాధి హామీ, ఉపాధి హామీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు మేతగా తయారైపోయింది. ఏం తమ్ముళ్ళు, ఎక్కడన్నా ఒక రోడ్డు వేశారా? ఒక రూపాయి ఖర్చు పెట్టారా? ఒక కాలువ తీశారా? వందల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు. ఎక్కడ రాస్తున్నారు లెక్కలు? దొంగ లెక్కలు. ఆ దొంగ లెక్కలు రాసి కేంద్రాన్ని కూడా మోసం చేసి ఉపాధి హామీలో ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితి కొంచెం ఒకటి రెండు కాదు. ఏది ఏది చూసినా పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు. మెడ మీద కత్తి పెడతారు, కత్తి పెట్టి నీ ప్రాణం తీస్తాను ఒకటి ఆస్తి రాసిస్తామంటే, ప్రాణం ఉంటే బలసాగు తిని బతకచ్చు, పోతే పోయింది, ఆస్తి నేనే సంపాదించాలని వేల కోట్ల రూపాయలు ఆస్తి రాసించి పారిపోయారంటే ఎంత అన్యాయమో మీరే ఒక్కసారి ఆలోచించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మళ్ళీ అంగన్వాడీ టీచర్లకు చెప్తున్నా, హామీ ఇస్తున్నా, నేను ఆ రోజు జీతాలు పెంచా, కానీ వాళ్ళు కూడా ఈరోజు గౌ గౌరవించి మనం పెంచిన దానికి గుర్తింపుగా మన పాట పెట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా మనకు కూడా సహకరించే పరిస్థితి సహకరించడం కాదు, మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నాం, చిరు ఉద్యోగులందరికీ, ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకో పక్కన చూస్తా ఉంటే ఒకటో తారీఖు జీతాలు ఏం తమ్ముళ్ళు, ఉద్యోగస్తులు జీతాలు వస్తున్నాయా? పెన్షన్ పెన్షన్ వస్తా ఉందా? తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నెలవారీగా నెల మొదటి తారీఖున జీతాలు వచ్చాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన క్రీడా మైదానాలు లేవు కానీ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంట, ఏం ఆడతావని అడుగుతున్నా నేను. దానికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దోచుకుందాం దాచుకుందాం అని పెట్టుకొని కానీ ఆటాడితే బాగుంటుంది. అదే చేస్తున్నారు మీరు. అందుకని ఇక్కడ మినీ స్టేడియం కట్టాలి, తప్పకుండా రెండు కోట్లు శాంక్షన్ చేస్తాం, తప్పకుండా వస్తానే కట్టిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటి, మళ్ళీ మన కుప్పం నియోజకవర్గాన్ని దేశంలో ఒక అగ్ర నియోజకవర్గంగా చేసే బాధ్యత చేసే బాధ్యత నాది. ఒకటే చెప్పాను, ఇప్పుడిచ్చే సంక్షేమ కార్యక్రమాల కంటే, ఇప్పుడిచ్చే మీకు వచ్చే ఆదాయం కంటే ప్రతి ఒక్క కుటుంబం లెక్కేసుకోండి, దీనికంటే ఎక్కువ ఇచ్చే బాధ్యత నాది అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సూపర్ సిక్స్ ఇచ్చా, ఇంకా ఏమేం చేయబోతున్నా అన్ని వర్గాలకు చెప్తాను. ఎట్లా ఆదాయం వస్తుందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు. సంపద సృష్టించే తెలివితేటలుండే పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపద సృష్టిస్తాం, మా యువతున్నారు, కొండనైనా సరే బద్దలు చేసే శక్తి ఉంది, వాళ్లకు ఉపాధి కల్పిస్తే ఆదాయం పెరుగుతుంది, సంపద వస్తుంది, తద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసే అవకాశం వస్తుంది. అవి కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ రాముకు మన గుడిపల్లిలో మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వంద రోజులు నా కోసరం సమాజం కోసం మీరు పనిచేయండి. రాష్ట్రంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా అతిపెద్ద మెజార్టీ తెప్పిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. లక్ష ఓట్ల లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా పెట్టుకున్నాం, సాధిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సాధిస్తామంటే చేలు పైకెత్తండి.
ప్రతి ఒక్కరు ఎందుకు కోరుతున్నానంటే ఎన్ని ఓట్లు వచ్చినా గెలిపే, గెలవడానికి ఏమీ డోకా లేదు. ఎవడు వచ్చినా, ఎంతమంది రౌడీలు వచ్చినా రౌడీల గుండెల్లో రైళ్లు పెరిగెత్తించి ఈ KUPPAM నియోజకవర్గం గెలిపించే సత్తా మా ప్రజలకుంది. గతంలో అవి నిరూపించిన ఘనత కూడా మీకుంది. ఇక్కడికి వస్తాన్న మగవాళ్ళు కాసుకొని మీ నియోజకవర్గాలు ఏమవుతారో చూసుకోమంటున్నా వాళ్ళందరినీ. ఆ రోజు నేను వదిలిపెడితే మీరు గెలిచారు, పోనీ నేను వదిలిపెట్టా, ఈసారి వదిలిపెట్టను. మిమ్మల్ని కూడా మీ నియోజకవర్గంలోనే భూస్థాపితం చేయకపోతే మీరే చూడమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. రాజకీయాలంటే తమాషా అనుకోవద్దండి, ప్రజల జీవితాలతో ఆడుకోవద్దండి. ఏదో తమాషా అనుకోని ఈ రోజు జరుగుతుంది కాబట్టి దోచేసుకుంటే కడమంతా ప్రజలంతా అమాయకులు చూస్తా ఊరుకూ ఉంటారు అనుకుంటారు. కానీ వీళ్ళు దోచిందంతా లెక్క పెట్టుకుని అవసరమైనప్పుడు చితక బాస్తారు, తిరగబడతారు, నడ్డి విరగ్గొడతారు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే తమలో మిమ్మల్ని చూశాను, నాకు ఆ నమ్మకం ఉంది. మళ్ళా అపీల్ చేస్తున్నా, ఈసారి ప్రతి ఒక్క ఇంటికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటా మన నియోజకవర్గంలో ఒక ఆదర్శంగా. నేను అందుకే ఆ మాట చెప్పాను. ఆ మాటలో కూడా ఏంటంటే చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచంలో అందరినీ పిలుస్తా, పెద్ద పెద్ద పరిశ్రమ అధినేతలను పిలుస్తా. ఒక్కొక్కరు వంద కుటుంబాలను రెండు వందల కుటుంబాలను దత్తత తీసుకోండి. ప్రజలే ఆస్తి, ప్రజలే పెట్టుబడి. ఎందుకంటున్నానంటే మనం అంటాం ఏదైనా ఒక చిన్న ఆదాయం రావాలంటే ఎంత డబ్బులుంది, పెట్టుబడి పెట్టాలంటే ఎన్ని కోట్లు ఇస్తారని అడుగుతాం. కాదు, ఎంతమంది మనుషులున్నారు, వాళ్ళకి ఎట్లా స్కిల్స్ అంటే ఎక్కడ నైపుణ్యం పెంచాలి, వాళ్ళకి ఏ పని చెప్తే ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే చిన్నప్పటి నుంచి బాగా చదువు చెప్పిస్తే తద్వారా ఈ పిల్లలు చూస్తున్నా, ఆడపిల్లలు చూస్తున్నా, ఆ ఆడపిల్లలు చూస్తే నాకు ఒక మాట్లాడతారా ఏమ్మా బస్సులు లేవు, అదేమ్మా మైక్, ఆ పిల్లలకి మైక్
సార్ సార్ మాకు ఏ లీడర్ వచ్చినా కరెక్ట్గా బస్సెస్ ఉండేది.
చెప్పమ్మా.
మేము కానీ నడుచుకొని పోవాలి సార్. సందిక స్కూ ఊరికంతా ఆడపిల్లలు ఎట్లా నడుచుకొని పోయారు సార్. ఏ లీడర్ వచ్చినా మాకు కరెక్ట్గా బస్సెస్ ఉండాలి, అది కావాలి సార్.
అవునమ్మా, ఇప్పుడు బస్సులు ఎక్కడికి పోయినా అంటావు తెలుసా నీకు?
అక్కడికే సార్.
ఏ చెప్పని అమ్మాయి, ఎక్కడ పోయినా మన బస్సులు?
వీకోట సైడు, తిరుపతి సైడ్ అంతా వెళ్ళిపోయింది అని చెప్తున్నారు సార్.
పుంగనూరుకి వెళ్ళిపోయినాయమ్మా. ఆయన ఒక ఆయన పుంగనూరు పుడింగి ఉన్నాడు, ఆయన ఒకసారి తిరుగుతా ఉంటాడు. ఇక్కడ ఇక్కడ గనులన్నీ దోచేసుకున్నాడు, కడాని ఇక్కడ బస్సులంటూ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు.
సార్ మేము బస్సెస్ అడిగితే మీరు లవర్ కార్డ్ మాట్లాడుకుంటే మీకు ఎట్లా తెలుస్తుంది, మీరు మాకు బస్సెస్ అంతా లేదు, మీ బాబుని అడిగి వేయించుకోండి అని చెప్తారు సార్.
సార్ సింగిల్ బస్ నడుస్తోంది సార్, ఎట్లా పోయి సింగిల్ బస్ నడుస్తుంది, ఒకే బస్ నడుస్తోంది సార్.
అదే ఏమ్మా ఒకటే బస్సు అమ్మా, ఆ బస్సు కూడా తీసేస్తారమ్మా మళ్ళా వస్తే వీళ్ళు.
ఆ. అది వస్తేనే కానీ టైమింగ్ సెన్స్ ఉండదు సార్.
వంద రోజులేనమ్మా, వంద రోజులే, ధైర్యంగా ఉండి తల్లి.
వాళ్ళకి టైమ్స్
మళ్ళా బస్సులే కాదు పూర్వ వైభవం ఇచ్చే బాధ్యత నాది, మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
సార్ బస్సెస్ అడిగితే మీరు చంద్రబాబు నాయుడు తీసుకోండి అని చెప్తున్నారు సార్.
అదే అమ్మా, మీరు ఆ మాట చెప్పండి, నువ్వు రావద్దు ఇక్కడికి, మీరు రావద్దండి, మా నాయకుడు వస్తాడు, మా బాబు వస్తాడు, మాకు బస్సు వేపిస్తాడని చెప్పు తల్లి. ఏం కాదు, నువ్వు ఆ మాట చెప్పు, మళ్ళా తొందరలో వస్తాం, మనం చేద్దాం.
Last five last five years ముందు టూ వన్ అవర్కి ఒక బస్సెస్ అన్ని సార్, ఇప్పుడు ఫోర్ అవర్స్కి ఒక బస్సెస్ అన్ని.
మీకు రేపు రాబోయే బస్సే రాదమ్మా, వీళ్ళే ఉంటే బస్సే రాదు.
అది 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 జరగకూడదు, ఇంకెప్పుడు అట్లే రావాలి. Four one year one month one one hour one అవర్కి ఒకసారి బస్ రావాలి అని కోరుకుంటున్నాం సార్.
One hour
కాబట్టి మీకు వచ్చి ఇన్ఫార్మ్ చేసినాం సార్, మీరే రావాలి అనేసి.
నాకు ఇన్ఫార్మ్ చేసిన పని అయిపోయిందా?
మీరు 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 వస్తే ఏమైనా వేస్తారు అనేసి మాకు నమ్మకంతో మీకు ఇన్ఫార్మ్ చేసినాం సార్.
అయిపోయిందా? అదే అమ్మా, నేను రావాలంటే నువ్వేం చేయాలి?
ఓట్లు వేయాలి,
ఏం చేయాలమ్మా?
ఓటు వేయాలి సార్.
ఓటేయాలి కదా.
మిమ్మల్ని గెలిపించాను.
మీ అమ్మ నీకు ఓటు ఉందా?
మా పేరెంట్స్ మా పేరెంట్స్ కన్నీ చెప్పి మీకే ఓటేయమని చెప్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఏదైతే పిల్లల్ని చూస్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయిని చూశారు. ఒకప్పుడు ఈ ఆడపిల్లలు బయట రావాలంటే ఇంట్లో నుంచి భయపడేవాళ్ళు. ఇప్పుడు నేను ధైర్యంగా వచ్చి చెప్పగలిగిందంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ధైర్యం. ఒకప్పుడు మీరు చూస్తే ఆడబిడ్డలు నేను చూసేవాడిని, తల్లిదండ్రులందరూ ఆడపిల్లల్ని చదివించేవాళ్ళు కాదు. మీరు ఒకటి ఆలోచించేవాళ్ళు, తల్లి కానీ తండ్రి కానీ అబ్బాయి అమ్మాయి ఉంటే అబ్బాయిని చదివించి వాడైతే నన్ను చూసుకుంటాడు, అమ్మాయికి పెళ్లి చేసి వేరే వాళ్ళ చేతుల్లో పెడతాం, ఈ అమ్మాయిని చదివించకపోయినా పర్వాలేదు అనుకునేవారు. కానీ ఆ రోజు నేను ఒక పని చేశాను, ఆడబిడ్డైనా మగబిడ్డైనా మీకు సమానంగా చూడండి, మీరే భవిష్యత్తులో చూస్తారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో రిజర్వే కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆడపిల్లలకి సంరక్షణ పథకం పెట్టి ఆడబిడ్డ పుడితే ఇరవై వేల రూపాయలు పదహైదు ఇరవై సంవత్సరాల్లో ఆదాయం వచ్చేట్టుగా నేను సర్టిఫికెట్లు ఇప్పించాను. ఆ రోజు ఆడపిల్లల్ని ప్రోత్సహించాలని నేను.